kcr ఈ ధరణి అనేది kcr మొత్తం వాళ్ళ కోసం తెచ్చిండు, దొరల కోసం తెచ్చిండు అని revanth reddy పదే పదే చెప్పిండు. కానీ ఇదే kcr నిజంగా మీరు అన్నట్టు ఒక revanth reddy గారు ఒక్కసారి కూడా ఈ ధరణి గురించి మాట్లాడలేడు, ధరణి గురించి అసలు రద్దు చేస్తా అని చెప్పిండు. ఇప్పుడు ఒక్కసారి కూడా ఎందుకు మాట్లాడలేదు అంటాడు?
అది ఇప్పుడు నేను చెప్తున్నా కదా బ్రదర్, కొనసాగింపు, దోపిడీ కొనసాగింపు జరుగుతుంది. సిండికేట్ సిండికేట్ ఎట్లుంటారు అంటే ఐదేళ్ళు ఆయన ఉంటాడు కానీ అందరూ పంచుకుంటారు, రెండో వాడు వస్తారు అందరూ పంచుకుంటారు, మూడో వస్తారు అందరూ పంచుకుంటారు.
ఓకే.
అర్థమైందా? రజాకార్ల దగ్గర ఉన్నది కూడా వీళ్ళే.
ఓకే.
రజాకార్ దగ్గర ఇటు అటు నిలబడేది నువ్వు భూముల రికార్డుది, రజాకార్ పేరు పేరు మీద వేల ఎకరాల భూములు ఏం లేవు.
అవును.
అర్థమైందా? నువ్వు సూర్యాపేట దొరవారి దగ్గర చూడు, భువనగిరి దగ్గర చూడు, ఒక రావి నా రావి నారాయణ రెడ్డి ఒకరు భూములు పంచండి తక్కిన వాళ్ళంతా.
అవును. అవును.
తక్కిన వాళ్ళందరూ నువ్వు నువ్వు మన దోర్నకల్ చేస్తే అంతా వాళ్ళే, రైట్ కు లెఫ్ట్ కి నిజాం క్లబ్ లో మెంబర్ వీళ్ళే ఉంటారు, పబ్లిక్ స్కూల్లో వీళ్ళ పిల్లలు చదివేది.
అవును. అవును.
అర్థమైందా?
అవును.
నీకు రజాకార్ చరిత్ర అది గూడూరు నారాయణ రెడ్డి గారు నా దగ్గరకు వస్తేనే కరెక్ట్ చరిత్ర అయినా చెప్తాను. చరిత్ర అయినా వక్రీకరించి ఆ సినిమా తీసింది కానీ ఒరిజినల్ గా అటు పక్క ఇటు పక్కన ఉండి ఊర్ల పైన స్వేరావిహారం చేసింది మీరు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ వచ్చిన తర్వాత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ వాళ్ళ దగ్గర మీరు మళ్ళా సుట్టిరిక మీద కలిపి మళ్ళీ వాళ్ళ దగ్గర జమ అయ్యారు. kcr వచ్చిన తర్వాత kcr తో చేతులు కలిపి మన ముగ్గురం కలిసి ఉన్నామని చెప్పి ఎంఐఎం ఒక దిక్కు వీళ్ళు ఒక దిక్కు అక్కడ దోపిడీ చేసిండ్రు. ఈ రోజు వీళ్ళు రాగానే ఇక్కడికి వెళ్ళి కూడా మళ్ళీ ఇదే దుకాణం మొదలవుతుంది. అర్థమైందా? ఈ రోజు కులాల పేరు వీళ్ళు చెప్తారు, మేము ఇది రెడ్డి రాజ్యం అని చెప్తారు. పేదరెడ్డిని ఇంటికి విలువరు, పేదరెడ్డి భూ ఏది రెండు ఎకరాల భూమి ఉన్న రెడ్డిని కానీ ఐదు ఎకరాలు ఉన్న భూమిని కానీ ఇంటికి విలువ, వాళ్ళ పిల్లని ఇయ్యరు, వాళ్ళ పిల్లని చేసుకోరు.
రెడ్డిని.
అర్థమైందా? వాళ్ళు మా చుట్టాలని చెప్పుకొని వాళ్ళు చెప్పుకుంటారు కానీ వాళ్ళ దగ్గర కూడా రానియరు.
ఓకే.
ఒక్కరికి ఫీజు రియంబర్స్మెంట్ లేదు. ఈరోజు మా దగ్గర మన నాగార్జున సాగర్ కాన్స్టిట్యున్సీకి చెందిన ఆయనే, మన అన్న పేరు ఓబీ ఈబీసీ ప్రెసిడెంట్ ఉన్న రవీందర్ రెడ్డి అన్న, రవీందర్ రెడ్డి అన్న కొట్లాడి వాళ్ళకి ఆయనతో ఫీజు రియంబర్స్మెంట్ అవి ఆయన తెచ్చు. ఈ పటేల్ ఏం చేయలే, ఏ రోజు వాళ్ళని పిలవాలి. సేమ్ వెల్మాస్ కూడా అంతే, వాళ్ళ కులం చెప్పుకుంటారు, వెల్మాలు మేము అయినామని చెప్పుకుంటారు. కానీ పేద వెల్మాలు చాలా మంది ఉన్నారు.
అవును.
వాళ్ళకి ఇయాలికి అన్నం తిండి లేని పరిస్థితి. అక్కడ ఒక ఒక ఆయన మర్డర్ అయితే కనీసం మాట్లాడిన వాళ్ళు లేడు అక్కడ. అంటే నేను చెప్తున్నా, కులాలు అనేది పెద్ద పెద్ద కులాలు అని చెప్పుకొని అవి చెప్పుకొని వీళ్ళు పవర్లో కూర్చున్నారు తప్ప కింద ఉన్న వాళ్ళని ఎవరిని కూడా వాళ్ళు చూడరు. వీళ్ళు ఈ రోజు ఒక సొసైటీకి ఒక శత్రువు లెక్క చూస్తూ ఉంటారు. పవర్కి వచ్చేదాకా ఒక తీరు ఉంటారు, పవర్ వచ్చిన తర్వాత వాళ్ళు వేరే తీరుగా సైకో లెక్క మారుకుంటారు. అదే విధంగా ఇక రేవంత్ కూడా తయారైపోయిండు. రేవంత్ ధరణి ధరణి ఏందనంటే అది అది కొనసాగిస్తుండు. అదే నవీన్ మిత్తల్, అదే దొంగ అని ఎవరైతే నవీన్ మిత్తల్ ఈ రోజు రైట్ హ్యాండ్ గా కూర్చుండు.
అవును. అవును.
పెళ్ళ మొగలు ఇద్దరు కలిసి new year thirty first night దావత్ చేసుకుంటారు. ఆ దావత్లో ఏం ములాఖ అయితే ఏం మాట్లాడుకో తెలియదు. జయేష్ రంజన్ అంటాడు ఎవరైతే ktr తోని రోజుకో దేశం తిరిగి, నువ్వే చెప్పినావు కదా రోజుకో దేశం తిరిగి అన్ని తిరిగి, మరి నీకేం చూపించింది, నీకేం తొవ్వ చూపించింది జయేష్ రంజన్ నువ్వు దగ్గర పెట్టుకున్నావు? ktr అంటాడు ఒక లంపెన నువ్వు అన్నావు, ప్రతి దేశంలో పలానా పలానా వాళ్ళతో తిరుగుతారని అన్నావు, ఎంబడి జయేష్ రంజన్ ఉంటావు, మరి నువ్వెందుకు తిరుగుతున్నావు?
అవును. అవును. అవును.
నీకెంత చూపెట్టావు? నీకెలా తలుపులు తెరిచిండు? నీకెలా తలుపులు వేసింది జయేష్ రంజన్ నువ్వు పెట్టుకుంటున్నావు నువ్వు ఎంబడి? అర్థమైందా? ఈ రోజు అవి కేవలం ఇద్దరు ktr ప్లేస్లా ktr ప్లేస్ లా, అర్థమైందా, రా మన kcr ప్లేస్ లా revanth reddy కూర్చుండు.
ఓకే.
మళ్ళా kcr పక్కన ఉన్న నవీన్ మిత్తల్ అక్కడనే ఉన్నాడు.
అధికారులందరూ
అర్థమైందా? ఒక్క నిమిషం. ktr పక్కన ఉన్న ఆ జయేష్ రంజన్ అక్కడనే ఉన్నాడు. kcr దగ్గర ఉన్న సందీప్ కుమార్ సుల్తానీ అక్కడనే ఉన్నాడు. kcr దగ్గర ఉన్న విద్యాసాగర్ రెడ్డి అనేటోడు అక్కడే ఉన్నాడు. గొర్రెల స్కామ్ చేసినటువంటి లక్ష్మారెడ్డి వాళ్ళ దగ్గరనే ఉన్నాడు. ఇప్పుడు కే revanth reddy దగ్గరనే ఉన్నాడు. అర్థమైందా? విద్యాసాగర్ రెడ్డి అనేటోడు kcr దగ్గర ఉన్న నాలుగు లక్షల సిమ్ములు కొన్న విద్యాసాగర్ రెడ్డి revanth reddy దగ్గరనే ఉన్నాడు. ఈ రేవంత్ ఈ ఈ విద్యాసాగర్ రెడ్డి నాలుగు లక్షల సిమ్ములు కొన్న విద్యాసాగర్ రెడ్డి అనేటువంటి తమ్ముడు ఈ రోజు సీఎం సెక్రటరీ దగ్గర revanth reddy దగ్గర ఉన్నాడు. మరి ఏం మారింది?